Welcome to mana news Gadwal. రైతులకు కష్టాలను తీర్చిన నాయకుడు సీఎం. గద్వాల నియోజకవర్గం రైతులకు 200 ట్రాన్స్ఫార్మర్లను పంపిణీ చేసి ఎమ్మెల్యే. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గద్వాల నియోజకవర్గంకి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ పంపిణీ ధరూర్ మండల కేంద్రం సబ్ స్టేషన్ దగ్గర రైతులకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లను పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరయ్యారు. గద్వాల నియోజకవర్గంకి సంబంధించిన 200 ట్రాన్స్ఫార్మర్లను ప్రొసీడింగ్ పత్రాలను రైతులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించడం జరిగింది. ఎమ్మెల్యేకి అధికారులు పుష్పగుచ్చం ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. గద్వాల నియోజకవర్గంలో 7 గ్రామాల్లో నూతన సబ్స్టేషన్లను మంజూరీ కావడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో గద్వాల ప్రాంతంలో రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. రైతులు కరెంటు కోసం ఎన్నో ఇబ్బందులు పడేవారు. కరెంటు లేక సరైన పంటలు పండక అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకునేవారు. గతంలో పాలించిన నాయకులు గ్రామాల్లో సరిగ్గా విద్యుత్ లేక ఎంతో మంది ఇబ్బందులను పడేవారు. రైతులైతే పంట పొలాలు పండక సరైన నీళ్లు వసతి లేక ఎన్నో ఇబ్బందులు పడి ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్లేవారు అని పేర్కొన్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి ఈ ప్రాంతంలోని రైతుల యొక్క కష్టాలను తీర్చాలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ముఖ్యంగా తాగునీరు, విద్యుత్ వంటి సమస్యలతో ఎంతో మంది రైతులు ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలు దాదాపుగా 500కి పైగా ట్రాన్స్ఫార్మర్లో పంపిణీ చేయడం జరిగింది. సబ్స్టేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండలంలో ట్రాన్స్ఫార్మర్లను పంపిణీ చేయడం జరిగింది. రైతులకు నీటి సమస్యలను, విద్యుత్ సమస్యలను లేకుండా కొంతమేరకు పరిష్కరించడం జరిగిందని తెలిపారు. నేడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి, సీఎం, విద్యుత్ శాఖ మంత్రివర్యులు నేతృత్వంలో రైతులకు 24 గంటలు కరెంటు, 2 పంటలకు చివరి ఆనకట్టు వరకు నీటిని అందజేయడం జరుగుతుంది. ఏప్రిల్ 10వ తేదీ వరకు ప్రతి ఒక్క రైతుకు చివరి ఆయకట్టు వరకు విడతల వారీగా నీటిని అందించే విధంగా నా వంతు కృషి చేస్తానని, రైతులు ఎవరూ కూడా అధైర్యపడవద్దు అని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో గద్వాల నియోజకవర్గం ప్రజలకు కరెంటు అందజేస్తూ త్వరలోనే కొన్ని గ్రామాలకు సబ్స్టేషన్లు మంజూరీ కావడం జరిగింది. త్వరలోనే వాటిని కూడా సబ్స్టేషన్ నిర్మాణం పూర్తి చేసి గ్రామాల్లో లో వోల్టేజీ సమస్యలు లేకుండా చేసే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ప్రస్తుత సమాజంలో కరెంటు లేకపోతే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమన్యాయంతో విద్యుత్ని ఉపయోగించుకోవాలని కోరారు. విద్యుత్ అధికారులకు శ్రమకు విలువ కట్టలేదని, ఏ ఒక్క చిన్నగా విలువైన వ్యాపార సంస్థ అయినా పెద్ద ఇండస్ట్రీ అయినా ప్రతిదానికి కరెంటు ఉండాల్సిందే కాబట్టి కరెంటు అధికారులు అనునిత్యం పనిచేయడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కరెంటు లేకపోవడంతో ప్రజలు అధికారులను, ప్రతినిధిని తప్పుగా అర్థం చేసుకుంటారు. వారి సమస్యలను అర్థం చేసుకొని వారికి సహకరించాలని కోరారు. భవిష్యత్తులో గద్వాల నియోజకవర్గంలో ఏ ఈ గ్రామాల్లో కూడా లో వోల్టేజ్ కరెంట్ లేకుండా చేసే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మరికొన్ని గ్రామాలకు సబ్స్టేషన్లను ట్రాన్స్ఫార్మర్లో తీసుకువచ్చే విధంగా నా సాయశక్తులు కృషి చేస్తానని తెలిపారు. గద్వాల నియోజకవర్గ అభివృద్ధి కొరకు మీ అందరి ఆశీస్సులతో మరొకసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ కురువ హనుమంతు, మాజీ జెడ్పీ చైర్మన్ బళ్ళారి భాస్కర్, జిల్లా గ్రంథాలయం మాజీ చైర్మన్ జంపు రామన్ గౌడ్, జిల్లా సీనియర్ నాయకులు గడ్డం కృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ విజయ్, మాజీ జెడ్పీటీసీలు పద్మ వెంకటేశ్వర్ రెడ్డి, రాజశేఖర్, మాజీ వైస్ ఎంపీపీ రామకృష్ణ నాయుడు, మాజీ సర్పంచ్లు, నాయకులు శ్రీనివాస్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి, ఉరుకుందు మహబూబ్, నవీన్ రెడ్డి, శ్రీరాములు, కురుమన్న, వీరన్న గౌడ్, నాగన్న, గోపి, మొయిరుద్దీన్, యువ నాయకులు పురుషోత్తం రెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దొడ్డికి 40, గద్వాల్ రూరల్కి 40, మల్దకల్ మళ్ళీ మల్దకల్ ఏ గారు అత్యంత హుషారుగా 80 ట్రాన్స్ఫార్మర్లు అంటే కష్టం ఎక్కువ చేసినాడు కనుక 80 ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ అయింది. మళ్ళీ గౌరవం మన ఏఈలకు అందరు కూడా నా రిక్వెస్ట్, ఎందుకంటే మీరు కూడా మళ్ళీ వాళ్ళకి అన్ని రైతులకు అన్ని డీడీలు రెడీ చేసి మీరు ఇవి చేసి మీ టెక్నికల్గా ఏముండే ఆ ప్రాబ్లమ్ క్లియర్ చేసుకుంటే మళ్ళీ గట్టోళ్ళు ఏం పెట్టలేదు. మళ్ళీ ఇక్కడ గట్టి ఏ గారు మళ్ళీ ఎందుకో కోపం ఉందేమో గట్టోళ్ళ మీద, గట్టుగా ఏ గారు మళ్ళీ ఈరోజు చాలా షేమ్ అనిపిస్తుంది, అందరికి వచ్చింది గట్టు వాళ్ళకి రాలేకపోతే మళ్ళీ అత్యంత బాధాకరం. దయచేసి నేను ఏఈలను కూడా గౌరవిస్తా, మీరు పని చేయండి, కొత్త యూత్, ఎందుకంటే మీరు కూడా రైతు కుటుంబాల పుట్టిన వాళ్ళమే, మీరల్లా కూడా రైతులకి ఎన్ని కష్టాలు ఉంటాయి, మీరు ఎంత నెగ్లెన్స్ చేస్తే నువ్వు లేటుగా చేసేంతవరకు ఆ రైతు చేనులు ఎండిపోతాయి. ఈరోజు చేసే పని నువ్వు ఒక వారం చేస్తే వారమైనాక ట్రాన్స్ఫార్మర్ వచ్చినప్పుడు మేము ఏం చేయలేము, అప్పటికల్లా చేనులు ఏముంటాయి, ఏముండవు, ఎండిపోతాయి. దయచేసి ఏఈలు కూడా మీరు రిక్వెస్ట్ చేస్తున్న సభాముఖంగా రైతుల తరపున మీరు పని చేయండి, ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి, మేము ప్రాబ్లం క్లియర్ చేసే బాధ్యత మీది. మెటీరియల్ కానీ ఏదైనా ట్రాన్స్ఫార్మర్ ఎంత సీనియారిటీ ఉంటే నేను అన్ని ట్రాన్స్ఫార్మర్ తేగలుగుతా, మీరు ఎంత పేపర్ వర్క్ మీరు చేయగలిగితే ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేయించుకొచ్చే బాధ్యత నాది. ఖచ్చితంగా పేపర్ వర్క్ చేయాలని కోరుకుంటూ మళ్ళా మళ్ళీ ఇంకోసారి వ్యవసాయ రంగాన్ని గురించి కూడా మాట్లాడే అవసరం ఉంది. అందరం కూడా మళ్ళీ ఈరోజు.